హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పత్రికా సోదరులకి, అలాగే జనసేన వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా ఈరోజు గుంతకల్ జనసేన పార్టీ వీర మహిళల ఆవేదన చెప్పుకోవడానికి ఈ మీడియా ముందరికి వచ్చాము. అయితే గుంతకల్లో జరుగుతున్నటువంటి జనసేన పార్టీ భ్రష్టు పట్టిస్తున్న ఒక వ్యక్తి గురించి అయితే మాట్లాడడం మొదలు పెడతాము. ఇక్కడికి 2 సంవత్సరాలు, 1 సంవత్సరం అంతే, ఈ లోపు ఒక వ్యక్తి ఎంటర్ అయ్యాడు గుంతకల్లో. అతని పేరు వాసగిరి మణికంఠ. అతను ఎవరు అతనికి పట్టా కట్టారో మరి గుంతకల్కి మాకైతే తెలీదు. సమన్వయకర్త అనుకుంటూ, సమన్వయ కార్యకర్త అనుకుంటూ, సమన్వయ బాధుడు అనుకుంటూ, నేను గుంతకల్ ఇన్ఛార్జ్ అనుకుంటూ చెప్పుకుంటూ అతను పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడు. అయితే వీర మహిళలు అనేది ఒక్కొక్క వీర మహిళ 100 మంది మహిళల్ని తీసుకొచ్చే అంత ధైర్యం ఉన్నప్పుడు మహిళల్ని ఎక్కడే గాని వాసగిరి మణికంఠ కలుపుకొని పోవటం లేదు. తర్వాత పార్టీ వచ్చి సంవత్సరం అవుతున్నా గానీ ఎటువంటి లాభదాయకం అయితే పార్టీకి అయితే లేదు. ఒక సీనియర్ నాయకులైనటువంటి వాళ్ళని కూడా కష్టపడి పార్టీలో, పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేస్తున్న వ్యక్తులు కూడా పక్కకు తోసేసి తన స్వార్థంతో ముందుకు వచ్చి జనసేన పార్టీని భ్రష్టు పట్టిస్తున్నటువంటి వాసగిరి మణికంఠ. అయితే మణికంఠ పెట్టుకున్న కొంతమంది వ్యక్తులు కూడా ఏం చెప్తున్నారంటే, గుంతకల్ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఉంది అంటే దానికి కారణం వాసగిరి మణికంఠ అని మరి మన సోదరుడు పాండు చెప్తున్నాడు. పాండు, నువ్వు ఆలోచించు, మొదటి నుంచి ఎవరు పార్టీలో కష్టపడ్డారో ఎవరు లేదని ఆలోచించు. నీకు తెలీదా ముందు నుంచి ఎవరు కష్టపడ్డారు? నువ్వు వాసగిరి మణికంఠ పేరు నువ్వు ఎట్లా చెప్తావు? నీకు ఆయన ఏమన్నా లాభం చేకూరుస్తున్నాడా అతన్ని పొగిడి పొగిడి పడేయడానికి? నువ్వైనా సరే, బండి శేఖర్ అయినా సరే, నందా హూ నందా ఎవరు అసలు? కసాపురం టెంపుల్ నెంబర్ గా నందా ఎవరు? అతని పేరు అనౌన్స్ చేసే అవసరం ఏముంది? వీళ్ళు ఎమ్మెల్యే అన్న వాళ్ళకి జనసేనలో ఏం జరుగుతుందో ఏమీ తెలీదు. అలాంటప్పుడు నీ స్వార్థంతో నువ్వు పోయి నీ వాళ్ళకి నువ్వు పదవులు ఇప్పించడం అనేది చాలా దౌర్భాగ్యం. ఈ రోజు మేము పార్టీ పుట్టినప్పటి నుంచి మేము ఎంతో కష్టపడ్డాము దీంట్లోన. నీ స్వార్థం కొద్దీ నువ్వు కారు వెహికల్లో కూడా పోలీస్ సైరన్ పెట్టుకుని నువ్వు తిరుగుతున్నావు. నీ స్వార్థం ఎంత అనేది మాకు తెలుస్తా ఉంది. తర్వాత సీనియర్ నాయకులైనా కానీ పార్టీ 2014లో మొదలైనప్పటి నుంచి కష్టపడినటువంటి మన పవన్ అన్న గాని, జీవన్ గాని, వీరేష్ గాని, మిగతా కొంతమంది సోదరులు ఉన్నారు, హెన్రీ పాల్ గాని, విజయ్ గాని, ఎంతో మంది ఉన్నారు. సీనియర్ నాయకులు రమణన్న, గోపి, బద్రి అన్న, ఇంకా చాలా మంది ఉన్నారు, బాలు అన్న అందరూ ఉన్నారు. వీళ్ళందరినీ కాదని, వీర మహిళలను అందరినీ కాదని నీ స్వార్థంతో నీ బుద్ధి రాజకీయం బాగోలేదు.
ఎక్కడ స్టేజ్ ఎక్కు ఎమ్మెల్యే పక్కనే ఉంటావు నువ్వు నీ ఇద్దరు పక్కన ఇద్దరు తప్ప జన సైనికులు ఎక్కడికి వెళ్ళినారు? కనీసం జనసేన పార్టీలో ఒక కార్యకర్త కన్నా నువ్వు ఇన్ఫార్మ్ చేస్తున్నావా, ఈ ప్రోగ్రామ్ ఉంది, ఈ ప్రోగ్రామ్ ఉందని? లేదు. నీ స్వార్థంతో నువ్వు అన్ని ముందుకెళ్ళి చేసుకుంటున్నావు. పార్టీని భ్రష్టు పట్టించే బాటలో నువ్వు తీసుకెళ్తున్నావు పార్టీని. ఎవరు 2014లో ఎవరు విత్తనం వేశారు, ఎవరు నీరు పోసారు, ఇప్పుడు పండ్లు ఎవరు తింటున్నాడు? ఇవన్నీ కూడా నువ్వు మర్చిపోయి నువ్వు పార్టీని చాలా దెబ్బతీస్తున్నావు. మాలోని ఆగ్రహాన్ని నువ్వు బయటికి తీస్తున్నావు. మాలో కోపము, ప్రతి మహిళలను చాలా కోపం ఉంది. మమ్మల్ని బయటికి తెచ్చి ఈరోజు ప్రెస్ మీట్ ముందరే చూశారు. రేపు పొద్దున మీ ఆఫీసుల ముందర, మీ ఇళ్ల ముందర మమ్మల్ని ధర్నా చేసే కార్యక్రమాన్ని చెయ్యొద్దు. ఇప్పటికన్నా సర్దుకుపోయి పార్టీని ముందుకు తీసుకెళ్దాం, అందరితో కలుపుకొని. పార్టీ ఎప్పుడైతే మొదలు పెట్టారో ఆ పొద్దు నుంచి ఎవరైతే కష్టపడ్డారో దీంట్లో అందరినీ తీసుకెళ్ళండి, ముందుకు తీసుకెళ్ళి అందరు కలిసి కట్టుగా మనం పార్టీ కోసం కష్టపడి పని చేద్దాం. అలా కాదని చెప్పి నీ స్వార్థంతో నువ్వు చూసుకుంటే నీకు గట్టిగా బుద్ధి చెప్పాల్సి వస్తుంది. నువ్వు ఎవరికేం పదవులు ఇస్తున్నావో ఏమి లేదో ఎవరికి అర్థం కాదు. అసలు నీకు ఎవరు పదవి ఇచ్చారు? జిల్లా అధ్యక్షుడు ఎవరు? అసలు జిల్లా అధ్యక్షుడు గుంతకల్ పార్టీలు ఎవరికి తెలియదు, జిల్లా అధ్యక్షుడు ఎవరనే తెలియదు. తర్వాత నీకు ఎవరు పోస్ట్ ఇచ్చారు? ఒక లెటర్ ప్యాడ్ మాకు చూపియండి. నీ లెటర్ చూపి. ఏ రోజు ప్రెస్ ముందర అనౌన్స్మెంట్ లేదు. నీ అంతకు నువ్వే చెప్పుకుంటున్నావు, నువ్వంతకు నువ్వే నాయకులను కలుస్తున్నావు, నువ్వే జనసేన పార్టీకి నువ్వే కింగ్ అన్నట్టు నువ్వు ఇది చేసుకుంటున్నావు. నువ్వు సరైన నాయకుడైతే 1000 మందితో జనసేన పార్టీ మీటింగ్ పెట్టు. లేదు అంటే జనసేన వీర మహిళగా మేము 2000 మందితో పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాం, ముఖ్యమైన నాయకులు మేము పిలుచుకొని. ఇదంతా నీ చేత కాకపోతే ఇంట్లో కూర్చో, లేదా నువ్వు బ్రతుకు తెరువు కోసం గుంతకల్కి వచ్చావు, దాని గురించి చూసుకొని నీ పని అయిన వెంటనే వెళ్ళిపో ఊరు వదిలేసి. ఇలాగే మాకి కోపాలు తెప్పిస్తూ ఉన్నావంటే మాత్రము నిన్ను ఏ విధంగా కూడా మేము మర్యాదలు పెట్టము. ఫైనల్ గా ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఒక చీడ పురుగు ఎంటర్ అయ్యింది గుంతకల్. ఆ చీడ పురుగు మాత్రం నువ్వే, వాసగిరి మణికంఠ మాత్రమే. నువ్వు అంత ప్రేమ అభిమానం పార్టీ మీద ఉన్నప్పుడు ఎందుకు వీర మహిళల్ని కలుపుకోకపోవటం లేదు? నువ్వు ఎందుకు జన సైనికుల్ని కలుపుకొని పోవటం లేదు? మీరు ఒక నలుగురిని వేసుకుంటావు, ఆ నలుగురు నీకు జిందాబాదులు కొడతారు. ఏం కొడతారు? నువ్వు వాళ్ళకి ఏం పెడుతున్నావు, వాళ్ళకి ఏమి అర్థం కావటం లేదు. కానీ ఎక్కడ చూసినా వాళ్ళ నలుగురే. వీర మహిళలు ఎక్కడ ఒకరు ఇద్దరు వీర మహిళలు కొన్ని వందల్లో ఉన్నారు గుంతకల్లో. ఎక్కడికి వెళ్ళారు వీర మహిళలు అందరూ? వాసగిరి మణికంఠ గారికి ఒకటే చెప్తున్నా, పార్టీని కలుపుకొని పోయే విధానంగా చూసుకో. సరే, ఇంతమంది నువ్వు జీవన్ ఉన్నాడు, నీలాంటి వాడే కదా, నీకు ఇచ్చిన పదవి అతను కూడా ఇచ్చారు కదా, మరి జీవన్ కూడా నువ్వు ఎందుకు కలుపుకొని పోవటం లేదు? నీ కుట్ర రాజకీయం ఇంతటితో ఆపేసాయి. ఇప్పటికే గుంతకల్లో 2 వర్గాల్ని తీసుకొచ్చావు నువ్వు. గతంలో కూడా ఒక వర్గాన్ని ఒక వర్గంతో నువ్వు కొట్టించావు.
పోలీసులు కేసులు అయ్యాయి, ఆ కోర్టుల దాకా వెళ్తున్న ఈ రోజు సిగ్గు చేటు జనసేన పార్టీ ఇంత నీచంగా దిగజారుతుందంటే, పార్టీకి ప్రాణం పెట్టి మేము పోరాడాం పార్టీ కోసము. ఎలక్షన్ లో కూడా మేము పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాము. ఎవరు కష్టం, నువ్వు ఎక్కడున్నావు? గొంతుకో బెల్ట్ వేసుకుని హ్యాపీగా రెస్ట్ తీసుకున్నావు. మంచి పెద్ద మీటింగ్ లో ఉన్నప్పుడే నువ్వు బయటకు వచ్చేవాడివి. నువ్వు ఏ ఏ వార్డు తిరిగావో మాకు చెప్పు, ఎక్కడ నువ్వు మంచి చేసావో చెప్పు. నీ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, ప్రజల్లో నువ్వు ఐడెంటిఫై ఉన్నావా? ప్రతి ఒక్కరు అడుగుతున్నారు వాసగిరి మణికంఠ ఎవరమ్మా, మాకు తెలియట్లేదు, మాకన్నా ఒక పేరుంది, అసలు నువ్వు ఎవరు అసలు అన్న వాళ్ళు. మాకు ఎక్కువ ప్రాబ్లం వస్తే మేము ఈ పార్టీలో ఉన్నాం, జనసేన పార్టీకి వెళ్ళాలి. మాకు లీడర్లు ఉన్నారు, మాకు వాళ్ళు ఉన్నారు, ప్రాబ్లం వస్తే మాకు ఏదో సాల్వ్ చేస్తారని. మేము ఎక్కడికి వెళ్ళే పరిస్థితుల్లో లేదు. దయచేసి మా వాసగిరి మణికంఠ ఇన్ని రోజులు నటించావు చాలు, ఇంతటితో ఆపేసి అందరినీ కలుపుకొని పోయి వర్క్ చెయ్యి, లేదనుకో ఇంతటితో ఆపేసి నీ ఊరు నువ్వు చేరు. Go back Manikanta.